రాజిరెడ్డి గారు, నేటి మన ముఖ్య అతిథి, మనందరికీ పెద్దన్న, ఈ మట్టి బిడ్డ, మాజీ మంత్రివర్యులు, ఇవాళ రేపటి మనందరి భవిష్యత్తు కోసం వారు మన పార్టీ అధిష్టానాన్ని నిర్ణయం మేరకు టీబీజీకేఎస్ బీఆర్ఎస్ పార్టీ సంయుక్తంగా పనిచేయాలంటే అది కొప్పుల ఈశ్వర్ గారితోనే సాధ్యమవుతుందనే వారి ఆలోచనను వారు మన్నించి మనందరి కోసం ఇవాళ ఇక్కడికి వచ్చిన పెద్దలు కొప్పుల ఈశ్వరునికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రుడు కోరుకంటి చందర్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, పెద్దలు దివాకర్ రావు గారు, మాజీ శాసనసభ్యులు, పెద్దలు పిటి స్వామి గారు, పెద్దలు రమణారావు గారు, అన్న కౌశిక్ హరి గారు, రామ్మూర్తి అన్న గారు, మిగతా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు. చాలా సంతోషం ఒకవైపు, ఇంకొక వైపు బాధ కూడా ఉన్నది. జరిగిన తప్పులు మళ్ళా జరగద్దనే ఒక బాధ, ఈశ్వరన్న నాయకత్వంలో నడుస్తున్నదనే ఒక సంతోషం. ఇవాళ ఈశ్వరన్న పేరు అనౌన్స్ కాగానే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఐఎన్టీయూసీలో దడ పుట్టిందనే విషయం మనందరికీ కూడా అర్థమైపోయింది. వాళ్ళే నిర్ణయించుకున్నారు, ఇక మనకు నూకలు చెల్లినాయి, రాబో కాలం టీబీజీకేఎస్ది బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీ నిర్ణయించుకున్నట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఇక్కడ టీబీజీకేఎస్ బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసి పనిచేయాలని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు. పిటి స్వామి గారు ఇంకా ఇతర పెద్దలు మాట్లాడినారు. అధిష్టానం మనల్ని మర్చిపోయింది, మనం అధిష్టానాన్ని మర్చిపోయినామనే విషయాన్ని ఒకటి వారు ప్రస్తావించింది. ఎవరు ప్రస్తావించారో తెలియదు కానీ పెద్దలు పిటి స్వామి గారు ప్రస్తావించినారు. కానీ సింగరేణి విషయానికి వస్తే మాత్రం కేసీఆర్ కాడి నుంచి మొదలు పెడితే కింది దాకా మా దాకా మేము సింగరేణి కార్మికులను మర్చిపోలేదు, టీబీజీకేఎస్ను మర్చిపోలేదు, సింగరేణి సంస్థను మర్చిపోలేదు. కానీ సింగరేణి కార్మికులు మాత్రం బీఆర్ఎస్ పార్టీని మర్చిపోయారు. అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అనేక కార్యక్రమాలు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక చరిత్రను సృష్టించినటువంటి విషయం కార్మికులు ముఖ్యంగా తొందరగా మర్చిపోవడం అనేది ఇప్పటికి కూడా మేము జీర్ణించుకోలేకపోతా ఉన్నాం. కనుక కారుణ్య నియామకాలు కావచ్చు, చిన్నగా చెప్తే కార్మికుడు డైరెక్టర్తో సమానంగా ఏసీ పెట్టుకోవడం కావచ్చు, ఇంకా అనేక విషయాలు కావచ్చు.
కానీ మాలాంటి వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ బై సెవెన్ మంత్రిలో ఉండి మీ టీజీబీకేఎస్ తోటి సమానంగా పనిచేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. కానీ ఎందుకో ఏదో గ్యాప్ వచ్చేసింది, మా మీద కోపమా ఏదో జరిగిపోయింది. అటువంటి విషయాలు జరగద్దని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ ఎవరైతే మన నాయకులను భయపెట్టించి ట్రాన్స్ఫర్ చేసి ఈ పార్టీ మీద దాడి చేయాలని చూస్తున్నారో ఆ చూసే వాళ్ళకి, ట్రాన్స్ఫర్ చేసినటువంటి సింగరేణి అధికారులకి ఈ వేదిక నుంచి ఖచ్చితంగా నేను ఒక వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే టీజీబీకేఎస్ అంటే ఏఐటీసీ, సిపిఐ, సిపిఎం కాదు సుమా, టీజీబీకేఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉందనే విషయాన్ని వాళ్ళ అధికారులు గమనించాలి. అధికారులు పెడచెవిన పెడితే నాలాంటి వారికి ఇంకా ఇరవై సంవత్సరాల రాజకీయ జీవితం ఉన్నది. కొప్పులీశ్వరుడు ఇంకా పది సంవత్సరాలు ఉంటాడు. ఇది గమనించాలి సింగరేణి అధికారులు. మేము ఏదో ట్రాన్స్ఫర్ చేసి ఈ పార్టీని ఏం చేయలేకుండా చేస్తామని పగటి కలలు కనేటువంటి నాయకులకి వత్తాసు పలుకుతున్నటువంటి సింగరేణి అధికారులు హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మీ మైండ్లు నడవాలంటే ప్రజల సహకారం కావాలి. ఆ ప్రజలలో ఉండే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనే విషయాన్ని అధికారులు గమనించాలి. మా టీజీబీకేఎస్ నాయకులకు అధికారులకు ముళ్ళు గుచ్చితే బీఆర్ఎస్ పార్టీ పీకుతుందనే విషయాన్ని వాళ్ళ సింగరేణి అధికారులు గమనించాలి. రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు ఏదైనా చేయండి, కానీ సింగరేణి సంస్థలో ఇంకా పది సంవత్సరాలు పనిచేస్తామని అనుకునే వాళ్ళు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పనిచేయాలని నేను వారిని హెచ్చరిస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా కార్మికుల వరకే ఉండేది. ఈ మధ్యలో క్లర్కులను కూడా ఇబ్బంది పెట్టారు. మా ఆర్జీ త్రీ ఏరియాలో చాలా మంది ఆఫీస్ స్టాఫ్ కూడా ఇబ్బంది పెట్టారు. రకరకాల హింసలకు గురి చేస్తా ఉన్నారు. ఐఎన్టీయూసీ వాళ్ళు ఏది చెప్తే వాళ్ళను ఇక్కడ వాళ్ళని అక్కడ, అక్కడ వాళ్ళని ఇక్కడ కూర్చోబెడతా ఉన్నారు. ఇది పూర్తిగా అసాంఘికం, అవమానం. ఇది ఎప్పుడు కూడా ఏది క్లరికల్లో ఆఫీసులలో రాజకీయాలు ఉండకపోయేటివి, కానీ ఈసారి పెద్ద ఎత్తున అది కూడా జరుగుతా ఉన్నది. కనుక సింగరేణి వాళ్ళకి చెప్తా ఉన్నా, ఇంకా అనేక సమస్యలు ఈ లక్నాపూర్ కాడ కావచ్చు, పెద్దపేట మంగళపల్లి కాడ కావచ్చు, అక్కెపల్లి కాడ కావచ్చు, రకరకాల సమస్యల నుంచి మిమ్మల్ని బతికించి మహిళలను కాపాడిన వాళ్ళు కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకవైపు మహిళలను నడిపిస్తూ ఒకవైపు రైతులను కాపాడుకొని ముందుకు నడిపిస్తున్న చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉన్నదనే విషయాన్ని సింగరేణి అధికారులు గమనించాలి. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మూడు మూడు వందల కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళని నమ్ముకొని పోతే ఈ సంస్థ సర్వనాశనం అయిపోతుంది. ఈ సంస్థ తెలంగాణకే గుండె లాంటిది అనే విషయాన్ని సింగరేణిలో పనిచేస్తున్నటువంటి అధికారులు ఇవాళ డైరెక్టర్లుగా, ఎండీలుగా, డైరెక్టర్ పాదా ఉన్న వాళ్ళు వాళ్ళని ఈ వేదిక నుంచి హెచ్చరిస్తున్నా. నేను ఈశ్వరుని కోరుతున్నా, తొందరనే సమయం తీసుకోవాలి. మన పోయిన వాళ్ళు ముగ్గురు వాపసు వచ్చేదాకా ఖచ్చితంగా వాళ్ళ వెంబడి పడాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈశ్వరుని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వీళ్ళ ఊగ తప్పుడు ట్రాన్స్ఫర్లకు, కేసులకు పోలీసు వాళ్ళు ఇవాళ మేము ఈశ్వరన్న ర్యాలీ తీస్తామంటే మేము పర్మిషన్ ఇవ్వమని చెప్తా ఉన్నారు. మీరు పర్మిషన్ లేకపోతే మేము ఆగుతామా? ఇవాళ వచ్చిన మేము రాజకీయాలలోకి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు లాగు కట్టుకోక ముందు నుంచే మేము రాజకీయాలలో ఉన్నామనే విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు గమనించాలి. నేనే ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఉన్న ప్రజా జీవితంలో, ఇక్కడ ఉన్న వాళ్ళు అనేక సంవత్సరాలుగా రాజకీయ జీవితంలో ఉంటున్నాం. కనుక ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని పనిచేయాలి, ప్రజాస్వామ్యం భద్రంగా పనిచేయాలని ఈ సందర్భంగా సింగరేణి అధికారులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలు కావచ్చు, ఒక మాజీ మంత్రి గారు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి బిడ్డ ఇక్కడికి గౌరవంగా వస్తున్నాడంటే గౌరవించాల్సినటువంటి యంత్రాంగం అగౌరవపరచడానికి చూస్తే మీ మెడలు వంచుతామనే విషయాన్ని గుర్తు చేసుకునే సందర్భంగా కనుక ఇవాళ టీజీబీకేఎస్ బీఆర్ఎస్ పార్టీ సంయుక్తంగా పనిచేయాలని కేటీఆర్ గారు నిర్ణయించినారని రాజిరెడ్డి గారు కూడా చెప్తా ఉన్నారు, మిగతా పెద్దవాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. కానీ టీబీజీ కేసుకు మంత్రి బీఆర్ఎస్ పార్టీకి అనేక సమస్యలు ఉన్నాయి, అది కొప్పుల ఈశ్వర్ గారికి కూడా తెలుసు. మళ్ళీ అవి పునరావృతం కాకుండా మా దగ్గర అందరూ బ్రాహ్మణులే రొయ్యల ముల్లే మాయమైనట్టుగా మా సింగరేణి ఎక్కడైతే రామగిరి ఉందో అక్కడ బీఆర్ఎస్ పార్టీ టీబీజీ కేసు కార్మికులున్న స్థానంలో నలుగురికి నలుగురు ఎంపీటీసీలు ఓడిపోయారు. నలుగురికి నలుగురు ఓడిపోవడం అక్కడ ఉన్నటువంటి టీబీజీ కేసు అందరికీ కూడా అవమానం అనే విషయాన్ని మనం గమనించాలి. మళ్ళీ జరిగిందే మళ్ళీ జరగకుండా పోతే నేనేమో పొద్దున్న నాలుగు గంటల మీ ఏడు దగ్గర ఐదు గంటల షిఫ్ట్ ఉంటది, ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒకే వేదిక దగ్గర నాలుగు నాలుగు మీటింగ్లు అటెండ్ చేసి మీ గెలుపు కోసం ఆ రోజు కృషి చేసినాం. కానీ మేము ప్రతిసారి ఓడిపోవడం జరుగుతా ఉన్నది. నేను ఓడిపోయినా అంటే కొంతమందికి నేను నచ్చ కావచ్చు, కానీ అక్కడ కార్మికుల బిడ్డలు, కార్మికులు మన బీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డ వాళ్ళు కూడా ఓడిపోయింది కనుక మరి మీరు బీఆర్ఎస్ పార్టీని టీబీజీకే సంయుక్తంగా నడిపించాలంటే మేము మాత్రమే గెలవాలి, బీఆర్ఎస్ పార్టీ గెలవద్దనే భావన బి టీబీజీ కేసు ఉంటే అది మంచి పరిణామం కాదనే విషయాన్ని ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ గారిని గుర్తు చేస్తా ఉన్నాను. ఏది ఏమైనా మనస్పార్థ ఉంటే మన లోపల మనం మాట్లాడుకోవాలి. మన జెండా గొప్పగా వర్ధిల్లితే ఆ జెండా కింద అందరం కూడా గొప్పగా ఉంటామనే విషయాన్ని ప్రతి ఒక్కరం కూడా గమనించాలి. నాలాంటి వాడిని ఎవరైతే నమ్ముకొని ఉంటారో నమ్ముకునే నీకు వమ్ము చేసేటువంటి నా నైజం కాదు. ఏ మాట అయితే చెప్తానో అదే మాట మీద నిలబడి ఎన్ని కష్టాలు వచ్చినా అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కానీ ఎవరైతే అటువంటి పనులు ఇంతకుముందు చేసిండ్రో అటువంటి జరగకుండా, ఎందుకంటే నాలుగు ఎంపీటీసీలు రామగిరిని ఓడిపోవడం అనేది అక్కడ పూర్తిగా టీపీజీకేఎస్ వాళ్ళే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గరనే మన బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అనేది అది టీబీజీకేఎస్ వాళ్ళు ఆలోచించుకోవాలనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. కానీ ఇటువంటి వాటిని సమన్వయం చేసి ఈశ్వరన్న గారు మళ్ళీ పునరావృతం కాకుండా టీబీజీకేఎస్ బీఆర్ఎస్ పార్టీ అంటే అన్నదమ్ములుగా అన్న చెల్లెళ్ళుగా పనిచేసేటువంటి వాతావరణాన్ని కల్పించాలని కోరుతూ, ఖచ్చితంగా నేనైతే ఏ మాట అయితే ఇక్కడి నుంచి ఇస్తానో అదే కింద కూడా ఆచరణలో చూపిస్తారనే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీగా మంత్రి నియోజకవర్గ ప్రస్తుత ఇన్ఛార్జిగా మాజీ శాసనసభ్యుడిగా ఈ విధంగా ఇంతకుముందు ఏ విధంగానైతే కార్మికులకు ఏ సమస్య వచ్చినా నేను అండగా ఉండి పరిశీలించినో, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నుంచి టీబీజీకేఎస్ గొప్పగా ముందుకెళ్ళడానికి కోసం మీ జీఎంలు కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, మిమ్మల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టినా మీకు అండగా ఉండాలి. ఈ సందర్భంగా అది కూడా కొప్పు ఈశ్వరన్న గారు వచ్చారు కనుక నాకు ఆయన సొంత అన్నగా ఇవాళ దాదాపు ఆయనతో కలిసి ప్రయాణం ఎనిమిది సంవత్సరాలు అవుతా ఉన్నది. అంతకుముందు నేను అన్న నాకు చాలా తక్కువ పరిచయం ఉండే, కానీ ఇవాళ ఆయన ఒక ఒక కాన్సెప్ట్ ఉన్న నాయకుడిగా, అంబేద్కర్ ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుడిగా, నేను కూడా అంబేద్కరిస్ట్ గా ఇవాళ అనేక మంది బహుజన బిడ్డల కోసం పనిచేస్తున్నటువంటి బిడ్డగా ఆయన అడుగులో అడుగు వేస్తూ నడుస్తున్నా కనుక ఆయన నాయకత్వంలో పనిచేయడం నాకు సంతోషం కనుక పూర్తిగా ఆయన నాయకత్వాన్ని స్వాగతిస్తూ, ఏ సమస్యలు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో, నాలాంటి సమస్యలు ఎక్కడ ఉన్నా కూడా కొంతమంది భయపడతా ఉంటారు. భయపడ్డ వాళ్ళే పదే పదే భయపడతా ఉంటారు. భయపడితే ఏది సాధించలేము. ఎందుకంటే భయపడడం ఉండాలి, మన యొక్క ఆచరణ సాధ్యం కూడా ఉండాలి, ఆ నీతిగా నిజాయితీగా పనిచేసేటువంటి ఆలోచన కూడా ఉండాలనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఈ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఆశీర్వదించి ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చిన మా సభాధ్యక్షులకి, ఈశ్వరన్న గారికి, ఓపికగా నా విషయాలను విని మీరు ఈ విషయాన్ని చర్చ పెడతారని, చర్చ పెట్టి ఈ విషయం పునరావృతం కాకుండా నేను చెప్పిన మాటలు సావధానంగా ఆశీర్వదిస్తారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.